అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి. అలసిన వేళ జోలపాడి అమ్మవైనావు, అలిగిన వేళ అలక తీర్చి నాన్నవైనావు, అమ్మ లాలనను నాన్న పాలనను చిరునవ్వుతో పంచి అనురాగాల అర్థం నేర్పిన అక్కవైనావు. నీ చల్లని చూపు మాపై ఉండాలని, అక్క ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ తమ్ముడు. నిజంగా ఒక స్థలంలో పుట్టి పెరిగి పెద్ద అయ్యి, తను ఒక చోట, మేము ఒక చోట, అన్న ఒక చోట, చెల్లొక చోట, అసలు ఏంది ఈ అనుబంధం అనేది ఆలోచిస్తే చాలా చిత్రంగా ఉంటుంది. ఈ అనుబంధాలు అనేది ఎప్పటికైనా శాశ్వతంగా ఉంటాయి. సంపాదన ఈ రోజు ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు. కానీ ఈ ప్రేమ అనుబంధాలే జీవితాంతం మన తోడే ఉంటాయి. అందుకే ఎప్పుడు మన ఇంటి ఆడపిల్ల మన క్షేమం కోరుకుంటుంది కనుక సంవత్సరానికి ఒకసారి పున్నమి రోజు నిండు మహాలక్ష్మిలా మన ఇంటికి వచ్చి మనతో మాట్లాడి ప్రేమగా తను తెచ్చిన రక్షాబంధనాన్ని మనకు కట్టి ఎప్పుడు క్షేమంగా ఉండాలని దీవిస్తూ మనకు ఆశీర్వదిస్తుంది. అందువల్ల సంవత్సరానికి ఒకసారి నిండు పున్నమిలో వచ్చే ఆ మహాలక్ష్మి మన అక్కలు, మన చెల్లెలు. వారి ఆశీర్వాదం మనం తీసుకుంటే మనము, మన ఆరోగ్యము, పిల్లలందరూ సంతోషంగా ఉంటారని ఈ రక్షాబంధనం సంవత్సరానికి ఒకసారి ఆడపిల్లలు సంతోషంగా జరుపుకునే గొప్ప వేడుక. ఈ వేడుకలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఆశీర్వాదం తీసుకొని మనం సంతోషంగా ఉంటామని నమ్మిక. వెనకటి నుంచి కూడా ఇంటికి ఆడపిల్ల వెలుగు, ఇంటికి ఆడపిల్ల మహాలక్ష్మి అని ఊరికే అనలేదు. వాళ్ళు సంతోషంగా ఉంటే మనందరం సంతోషంగా ఉంటాం. సంపాదన, డబ్బులు ఇవన్నీ శాశ్వతం కాదు. ప్రేమ అనుబంధాలే శాశ్వతం. ఇది అందరూ గమనించండి. అందరూ ప్రేమతో ఉండండి, ప్రేమను పంచండి. నిజంగా అహంకారాన్ని మనం పక్కన పెడితే, మా చెల్లి ఈ రోజు రాలేదు, మా అక్క ఈ రోజు రాలేదు, మా అన్న నాతో మాట్లాడడు, మా తమ్ముడు నాతో మాట్లాడడు, మా మధ్యలో గొడవ అయింది, ఇవన్నీ ఎవ్వరు కూడా మనసులో పెట్టుకోవద్దు. మనం ఒకే ప్రదేశంలో పుట్టి పెరిగి పెద్దయినాం. ఒకప్పుడు ఇవన్నీ లేవు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయి? పెళ్ళైనాక నీ కుటుంబం, నా కుటుంబం, కానీ మనం ఒకటే తల్లి గర్భం నుంచి పుట్టినాం అనే విషయాన్ని. అందుకే అక్కలు చెల్లెలు సంతోషంగా మీ అన్నదమ్ములతోటి ఈ రాఖీ పండగ హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని నిండు మనసుతో కోరుకుంటూ, దూరం అయిపోయిన మీ అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు వారిని కూడా మీరు నిండు మనసుతో మీ మధ్యలో ఏదైనా గొడవ ఉంటే క్షమించి వారి దగ్గరికి వెళ్ళి ఈ రక్షాబంధనాన్ని జరుపుకుంటూ మీ ప్రేమలు, మీరు పెరిగిన పరిస్థితులు అన్నీ నెమరు వేసుకుంటూ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఒకరికొకరు షేర్ చేసుకుంటూ మీరు మాట్లాడండి. మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ అనుబంధాలు, ప్రేమలు అనేవి ఇప్పుడు కూడా శాశ్వతంగా ఉంటాయని ప్రపంచానికి మా అక్కలు చెల్లెలు చెప్తారని, మా అన్నలు అన్నదమ్ములు చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి రక్షాబంధనం శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబం సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ.